ఇడ్లీ ఇడ్లీ మా
మెయిన్ మెను మాకు పెట్టేదైతే వారం మొత్తం ఉదయం చట్నీ వైట్ రైస్, మధ్యాహ్నం పప్పు వైట్ రైస్, సాయంత్రం వైట్ రైస్ సాంబారు, అంతే సార్.
అమాయకంగా మాట్లాడకు స్వామి, చాలా అమాయకులు ఉన్నట్టున్నావు నువ్వు. మమ్మల్ని అమాయకులు చేయకు. అయ్యో అడిగానయ్యా మాట్లాడేది స్వామి. మీరు ఎంత సంపాదిస్తున్నావు నువ్వు? ఎంతమందికి ముడుపులు ఇస్తా ఉన్నావు? ఏంది లేదు లేదంటే ఎట్లా? మీరు ఎందుకు మెనూ ఫాలో కాలేదండి? ఏం జరుగుతూ ఉందండి? మీకు ఏమైనా లంచాలు ముడుతున్నాయా ఇక్కడి నుంచి భారీగా ఏమన్నా? మిమ్మల్ని ఎవరు ఏం చంపేది లేదు, అర్థమైందా? మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఏమేమి ఎవరప్ప సొమ్ము కాదు ఇది. మీరు చెప్పండి రా, మీరేం చిన్నపిల్లలు కాదు కదా. క్లాసులో వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నమస్తే అండి, మీరండి వార్డెనా? ఏ ఏ క్లాసులు పిల్లలు ఉంటారండి?
Sir, intermediate, IT, degree.
Okay, menu ఎక్కడుందండి? Menu board Dining హాల్లో ఉందా?
Menu board sir.
ఉందా? మెనూ ఫాలో అవుతున్నారండి? అవుతున్నారా? ఈరోజు మధ్యాహ్నం ఏం పెట్టారు మీరు?
చికెన్ పెట్టారు.
చికెన్ సరే, మళ్ళా
మళ్ళీ చాలా వెజిటబుల్ రైస్.
వెజిటబుల్ బిర్యానీ పెట్టారా? పెట్టారా?
అవును సార్.
మీరు ఇక్కడే ఉండండి. ఎక్కడ రండి మా, రే పిల్లలు రండి, అందరు రండి మా పిల్లలు, కమ్ ఫాస్ట్ కమ్ ఫాస్ట్. అంతేనా? ఎస్సీ హాస్టల్ మీరు ఏం చదువుతున్నారు మీరంతా? డిగ్రీ పిల్లలా? డిగ్రీ. నేను ఒక కంప్లైంట్ I received అనమాట. సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎస్సీ హాస్టల్ సాంఘిక సంక్షేమ ప్రభుత్వ బాలుర వసతి గృహం కాలేజీ హాస్టల్ ఫుడ్ అనేది ఇక్కడ చాలా చండాలంగా ఉంది. హాస్టల్లో ఉన్న పిల్లలు మొత్తం 76 మంది పిల్లలు ఉండటం జరుగుతుంది. డిగ్రీ, ఇంటర్మీడియట్, ఐటీఐ పిల్లలు చదువుతున్నారు సార్. పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ప్రకాశం జిల్లా, చిత్తూరు, ధర్మవరం, ముదిగుబ్బ నుంచి ఇక్కడ చదువుతున్నారు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా మరుగుదొడ్లు సక్రమంగా లేకపోవడం, మెనూ ప్రకారం పెట్టకపోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయాన్నే అన్నం చట్నీ, మధ్యాహ్నం అన్నం పప్పు, రాత్రి అన్నం సాంబారు, ఇవి తప్ప ఆదివారం మధ్యాహ్నం చికెన్ పెడతారు సార్. ఇవి పెట్టడం జరుగుతుంది. మీరు ఒకసారి వచ్చి సమస్యను చూడాలని కోరుతున్నాము. ఇది కంప్లైంట్. ఈరోజు మధ్యాహ్నం వైట్ రైస్ పెట్టినారు, కలర్ రైస్ పెట్టారా? పెట్టినారా? చికెన్ ఎన్ని పీసెస్ ఇచ్చారు అందాజుగా? ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలో మీకు తెలుసా? 100 గ్రాములు ఇవ్వాలి. మంగళవారం సాయంత్రం చికెన్ పెట్టాలా? పెడుతున్నారా? మీరు చెప్పండి రా, మీరేం చిన్నపిల్లలు కాదు కదా. What I'm saying గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు మేము గట్టిగా వాళ్ళు మీ అధికారులను అడిగి మీ కడుపు కొట్టి సంపాదించుకుంటా ఉన్నారు, మీకు అర్థం కావడంలే లాజిక్. మీరు ఎంత వస్తుంది పర్ మంత్ ఒక్కొక్కరికి తెలుసా మీకు? 1400 రూపాయలు ఇస్తారు వితౌట్ రైస్. వంట వండే వాళ్ళ ఛార్జెస్ సపరేట్. రేపు జూన్ నుంచి 1600 ఇస్తూ ఉంది గవర్నమెంట్, మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ 1600 రూపాయలు. అంటే దాదాపు 53 రూపాయలు, 33 రూపాయలు వస్తుంది అంటున్నారా? మరి 1400 వస్తుంది మనకు. బయట తింటా ఉన్నారా? మెనూ ఏంటి చెప్పనా మీకు? ఆదివారం పూరి ఇవ్వాల, ఆలూ బఠానీ కుర్మా ఆదివారం టిఫిన్. ఓకే, మండే రోజు బాయిల్డ్ ఎగ్ మూందాల్ కిచిడి ఇవ్వాలా. లేకుంటే కన్నా with vegetable rice, peanut chutney, శనక్కాయల పచ్చడి ఇవ్వాల. మళ్ళా మంగళవారం బాయిల్డ్ ఎగ్ పులిహోర అన్నం, మన టార్మరిండ్ I mean చింతపండు పులిహోర అన్నం ఇవ్వాలి. బుధవారము బాయిల్డ్ ఎగ్ ఇడ్లీ పీనట్ చట్నీ. శనివారము ఇడ్లీ ఇడ్లీ మా
సార్. మెను వచ్చేసి మెయిన్ మెను మాకు పెట్టేదైతే వారం మొత్తం ఉదయం చట్నీ వైట్ రైస్, మధ్యాహ్నం పప్పు వైట్ రైస్, సాయంత్రం వైట్ రైస్ సాంబారు, అంతే సార్. ఆదివారం మధ్యాహ్నం ఒక్కరోజే మారుతుంది. ఏ ఎప్పుడు మారదు. అసలు మధ్యాహ్నం పప్పు చేసే టేస్ట్ ఉండదు సార్. ఇంకోటి ఏంటంటే మధ్యాహ్నం అన్నం పెట్టి అన్నం తింటే సాయంత్రం వెయిట్ చేయాల్సి వస్తుంది సార్. ఎప్పుడెప్పుడు అన్నం పెడతారా, ఎప్పుడెప్పుడు ఆకలికి చాలా కష్టమైపోతుంది సార్.
ఆకలికి అది పొద్దున పూట. మధ్యాహ్నం ఆదివారం చికెన్ కర్రీ, తాలింపు అన్నం, కర్డ్, గోంగూర చట్నీ. సరే, తర్వాత దొండకాయ ఇగురు, rice, curd, sambar. Social welfare DD గారండి
అవును సార్, నమస్తే సార్.
నమస్తే అండి. ఏమండి మెనూ కంప్లీట్ డివైడ్ అయిందండి, ఏంది ఇది? డివైడ్ చేశారు బాగా, ఎందుకని? ఇప్పుడు నేను కదిరి ఎస్సీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో ఉన్నాను
సార్.
అండి.
అవును సార్, అవును సార్, చెప్పండి సార్.
వీక్లీ ట్వైస్ చికెన్ ఇవ్వాలా వీళ్ళకు, వన్స్ ఇస్తా ఉన్నారు, వైట్ రైస్ ఇస్తా ఉన్నారు.
అవును
టిఫిన్స్ ఏవి ఫాలో కావడం లేదు వాళ్ళకి. జస్ట్ అన్నము, తెల్లన్నము, ఆ చట్నీ పొద్దున పూట, మధ్యాహ్నము తెల్లన్నము, ఏదో సాంబారు, పప్పు, నైటు సాంబారు, అన్నం, ఇది తప్ప వేరేది లేదండి. ఎందుకని ఈ విధంగా తయారయ్యారండి? ఏం జరుగుతూ ఉందండి? మీకు ఏమైనా లంచాలు ముడుతున్నాయా ఇక్కడి నుంచి భారీగా ఏమన్నా?
సార్, ఏం లేదు సార్.
ఏం లేదు కదా. లేనప్పుడు మీరేం చేస్తున్నారండి? మీరు తనిఖీలకు రారా? మెనూ ఫాలో అయ్యేది లేనిది జిల్లాధికారిగా మీకు తెలియదా సార్?
తెలియదు సార్, తెలుసు సార్, నేను వస్తున్నాను సార్, నేను వచ్చినాను సార్, వచ్చాను
కాదు సార్, మీరు as a district head social వెల్ఫేర్కు ఇప్పుడు ఏం లేదు, ఈ పిల్లోళ్ళు ఎవరు అడిగినా అక్కడ ఉండాలి అనుకుంటున్నారా ఎట్లండి?
sir. సార్ లేదు సార్, నేను వచ్చినప్పుడు పిల్లలు లేదు, కంప్లైంట్ చెప్పలేదు సార్. నేను లాస్ట్ మంత్ వచ్చాను సార్.
అయ్యో స్వామి, వీళ్ళు ఏంది గొగ్గోలు పెడతా ఉన్నారు ఇక్కడ, ఏంది మీరు అట్లా అంటారు? ఇమీడియట్గా నాకు షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
షోకాజ్ నోటీస్ ఇవ్వండి విత్ ప్రూఫ్స్. రేపులా ఎల్లుండి మధ్యాహ్నము పుట్టపర్తిలో జేసీ గారి ఆధ్వర్యంలో మాకు రివ్యూ మీటింగ్ ఉంటుంది. దానికి మీరు అటెండ్ కావాలి, ఈయన అటెండ్ కావాలి. రేపు మార్నింగ్ మీరు వచ్చి నన్ను కలవండి. ఈ సివియర్ యాక్షన్ ఉంటుందండి. Ap State Food Commission judicial పరిధి. మేము కేసులు పెడతాం, సస్పెండ్ చేయమని చెప్పి మీ పై అధికారులకు రికమెండ్ చేస్తాం. యాజ్ ఏ డీడీగా మీది బాధ్యత ఏంటి అనేది మేము క్వశ్చన్ చేస్తాం. ఇవన్నీ ఉంటాయండి. చాలా దారుణంగా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ ఎస్టీ హాస్టల్కి వెళ్ళాం, పక్కన ఎస్సీ హాస్టల్కి వచ్చాను. నాకు కంప్లైంట్ మీద వచ్చాను నేను ఇక్కడికి.
అవును సార్. సార్ సరే సార్,
చాలా దారుణంగా ఉందండి. మరి భారీ ఎత్తున ముడుపులు ముడతా ఉన్నట్టున్నాయి అందరికీ చూస్తూ ఉంటే దీన్ని బట్టి.
లేదు సార్, లేదు సార్.
లేదండి, మేము ఇది ఓపెన్ సీక్రెట్, ఇదేం దాపెట్టే దాగేది కాదు. పిల్లలండి, చిన్నపిల్లలు, వాళ్ళు ఏం చిన్నపిల్లలా? డిగ్రీ పిల్లలండి, they are matured.
అవును
వాళ్ళకి మెనూ ఎట్టుంటుందో కూడా తెలియదంట. రోజుకు 33 రూపాయలు వస్తుంది అని చెప్పి బొంకుతా ఉన్నా వాళ్ళకి చెప్తా ఉన్నారు. ఎక్కడండి 47 రూపాయలు వస్తుందండి పర్ డే, 1400 పర్ మంత్ ఇస్తున్నాము.
అవును సార్,
రేపు జూన్ నుంచి 1600 రూపాయలు ఇస్తా ఉన్నాం, 53 రూపాయలు ఇస్తా ఉన్నాం.
అవును సార్.
మరి ఏందండి వితౌట్ రైస్ ఎందుకు సరిపోదండి ఇది? ఏంది, ఏం జరుగుతా ఉంది డీడీ గారు?
నేను యాక్షన్ తీసుకుంటా సార్.
ఏమో సార్, ఏమో సార్ అంటారు ఏందండి? యువాద కాదు, ఏమో సార్ అంటారు. మీరు యాక్షన్ కాదు సార్. నాకు ఇక్కడి నుంచి ఇంకో కంప్లైంట్ వచ్చిందంటే నేను ఇక్కడ వార్డెన్కు ఎంత పాత్ర ఉందో మీకు కూడా అంతే పాత్ర ఉంటుందండి. ఇది నాకు రేపటి నుంచి ఇక్కడ నేను ఇదే పిల్లలకు నా నెంబర్ ఇచ్చి వెళ్తున్నా. నేను రేపటి నుంచి ఈ మెనూ ఫాలో కాలేదంటే మటుకు రేపు ఎల్లుండి కలవాలి నేను వచ్చి. ఇక్కడుండే వార్డెన్ మీరు కలెక్టరేట్కి రావాలా, నేను కలెక్టర్ దగ్గర జేసీ గారి దగ్గర మీతో డిస్కస్ చేయాలి. నేను వీళ్ళకు ఇమ్మీడియట్గా ఇతనికి షోకాజ్ నోటీస్ ఇవ్వండి. ఇతనికి షోకాజ్ నోటీస్ ఇచ్చి ఇతని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి ఇమ్మీడియట్గా. అర్థమవుతుందండి? ఇంకోసారి ఈ కంప్లైంట్ వచ్చిందంటే ఆన్ the స్పాట్లో సస్పెండ్ చేయాల్సి వస్తుంది.
Okay sir, okay
అదండి. పిల్లలకు రేపు నుంచి, రేపు మంగళవారం, రేపు సోమవారం మూందాల్ కిచిడి ఉందండి morning with boiled egg
sir.
with vegetables, peanut chutney ఉందండి, శనక్కాయల పచ్చడి. ఇది రేపు నుంచి ఈ మెనూ రాలేదంటే మటుకు నేను కొంచెం బాగుండదు సార్, అర్థం చేసుకోవాలా మీరు.
Sir okay sir.
ముందు ఈయనకు షోకాజ్ నోటీస్ ఇవ్వండి. ఈయన నేను ఎక్స్ప్లెనేషన్ అడగాలి ఈయన దగ్గర. ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకోండి రా. మీరు క్వశ్చన్ చేయండి, ఎవరిని కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏమనుంటే మీరు అదో నా నెంబర్ కార్డు ఇచ్చారా, వీడియో తీసి పెట్టండి. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వార్డెన్ అయితే కొమ్ములు వచ్చినాయా? ఏం లేదు. మీకు సర్వెంట్ రా వార్డెన్ అనేనా? మేమంతా మీకు సర్వెంట్స్. నేను మాట్లాడతాను బాబు, బీ కేర్ఫుల్, టేక్ కేర్. ఏమొస్తుందండి? ఎంత సంపాదిస్తాను నువ్వు? ఎంతమందికి ముడుపులు ఇస్తా ఉన్నావు? ఏంది లేదు లేదంటే ఎట్లా? మీరు ఎందుకు మెనూ ఫాలో కాలేదండి?
మీరు ఎందుకు మెనూ ఫాలో కావడం లేదు? కొంచెం మీకు ఏదైనా రేట్ ఉంటే ఏదైనా కొంచెం మేనేజ్ చేసుకొని కొంచెం క్వాంటిటీలో వేరియేషన్ రావాలా, కానీ మెనూ ఎందుకు ఫాలో కావడం? రోజు అన్నము పప్పు అన్నము సాంబార్ ఇదే పనే? ఎంత వస్తూ ఉందండి పర్ హెడ్ చెప్పండి మీ నోట్తో, నేను వింటా. రోజుకు
రోజు 45 rupees sir.
40 1400 అంటే 45.
45.
ఎవరు మీకు చదువు చెప్పింది? 46 రూపాయల 77 పైసలు, 67 పైసలు వస్తుంది. 40 67 పైసలు.
6 రూపాయల 70.
మరి 40, మరి పిల్లలందరితో 33 అని చెప్తా ఉన్నారు మీరు.
33నా సార్? లేదు సార్.
అమాయకంగా మాట్లాడకు స్వామి, చాలా అమాయకులు ఉన్నట్టున్నావు నువ్వు, మమ్మల్ని అమాయకులు చేయకు.
లేదు సార్. పిల్లలకి అడగండి సార్.
అయ్యో అడిగానయ్యా మాట్లాడేది స్వామి, మీరు ఏంది అట్లా మాట్లాడతారు?
లేదు సార్, చేయలేదు సార్.
మీ డీడీ గారికి రేపు ఎల్లుండి మీటింగ్ ఉంది, రండి, మీకు షోకాజ్ నోటీస్ ఇస్తా, ఇంటికి పోదురు మీరు. వద్దులే, అవసరం లేదులే, ఎందుకు ఏమంతా మీకు బాధ? ఇంత భారీ సంపాదించినట్టున్నావు నువ్వు చూస్తా ఉంటే పెద్ద ఏం బాగా పిల్లల కడుపులు కొట్టి వాళ్ళను బాగా వెనకేసినట్టున్నావు డబ్బు ఏమొస్తుంది మరి? చెప్పండి, నాకు సమాధానం చెప్పండి, ఎందుకు మీరు మెనూ ఫాలో కావడం లేదు చెప్పండి సార్.
మెనూ ఫాలో అవుతుంది సార్.
యో నోరు తెలిసా పొద్దాలు ఎట్లా ఆడతారండి మీరు? నేను పిల్లలందరితో మాట్లాడి నాకు వచ్చిన కంప్లైంట్ మీద వచ్చినా, నీకేం టైంపాస్కు పొద్దుపోకు రాలేదు. రెండుసార్లు చికెన్ ఇస్తున్నారా మీరు?
లేదు సార్, ఒకటి లేదు.
ఎందుకు ఇవ్వడం లేదు? క్వాంటిటీ మేనేజ్ చేసుకోండి సార్, 50-60 గ్రామ్స్ ఇవ్వండి, 100 గ్రామ్స్ ఇవ్వాలి ఈ స్టూడెంట్. పిల్లలకి చెప్పండి ఎంత క్వాంటిటీ ఇస్తాం, ఏంది మన హాస్టల్, మన భవిష్యత్తు ఏంది, మనకు పర్ హెడ్ ఎంత వస్తుంది, వితౌట్ రైస్ వస్తుంది. సార్ పొద్దున్న ఏ రోజన్నా మీరు ఒక ఇడ్లీ పెట్టినారా చెప్పండి? మీ గుండెల మీద చేతులు వేసుకొని, మీకు పిల్లలు ఉంటారు, నాకు పిల్లలు ఉన్నారు, గుండెల మీద చేతులు వేసుకొని ఏ రోజున ఒక ఇడ్లీ పెట్టినారా వాళ్ళ ముఖాన? 2 పూట్ల ఉంది ఇడ్లీ వారానికి. ఏం
General hostel sir, general hostel sir, రెండు పూటలు ఉండేది, రెండు జనరల్ హాస్టల్.
ఇది జనరల్ ఇది ఇడ్లీ లేదు అసలు.
జనరల్.
పోస్ట్ మెట్రిక్ అండి, పోస్ట్ మెట్రిక్ హాస్టలే కదా ఇది.
అవును సార్.
మరి 2 పూట్ల ఇడ్లీ ఉందండి, ఎట్లా అంటారు మీరు కాదని? నాకు అర్థం కావడంలే. బుధవారము, శనివారము, ఇదేంది ఇది చూడండి, GOMS number 82. ఇది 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 కాదా మెను కాదా ఇది?
ఏఎస్డబ్ల్యూ గారు ఉన్నారు సార్.
ఎవరు ఏఎస్డబ్ల్యూ ఉన్నాడు ఈడ?
సార్ ఏఎస్డబ్ల్యూ గారు ఒకసారి.
మీకు కూడా చౌకాజ్ నోటీస్ ఇవ్వాల్సి వస్తుందండి. ఆయన తప్పు చేస్తానంటే 100% మీ బాధ్యత ఉంది.
నేను రెగ్యులర్గా వస్తున్నాను సార్.
మీరు ఏఎస్డబ్ల్యూనా?
అవును సార్.
ఈ హాస్టల్ ఇన్ఛార్జ్ మీరేనా?
పిల్లలు అయితే నాకు చెప్పడం లేదు సార్.
సార్ మీరు తినొచ్చు కదా ఒకసారి వచ్చి, తప్పేముందండి, నేను తింటా కూర్చొని పిల్లలతో.
తిన్నాను సార్, వచ్చి వాళ్ళతో పాటు తిన్నాను సార్.
మరి ఎక్కడ లేదండి వాళ్ళ ఇడ్లీ ఏ రోజు వాళ్ళ ముఖాలు కూడా ఏ రోజు ఇడ్లీ చూడలేదు వాళ్ళు. 2 పూట్ల ఇడ్లీ ఉంది, కిచిడి ఉంది, ఏ రోజు కిచిడి ఇచ్చిన దాఖలాలు లేవు. పులిహోర అన్నం ఉంది, బాయిల్డ్ ఎగ్ ఎవ్రీ డే ఉంది.
పులిహోర చేయడం లేదా మీరు?
చేస్తున్నాం సార్ పులిహోర, చిత్రాన్నము.
చేస్తున్నారు సార్ టిఫిన్స్.
తెల్లన్నం పచ్చడి తప్ప ఏం పెట్టడం లేదండి.
మెయిన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్
నాకైతే పిల్లలు నేను రెగ్యులర్గా వస్తున్నాను సార్.
ఏం పిల్లలు చెప్పండి రా, చెప్పండి మా, తప్పేముంది?
నాకు నేను వస్తున్నానండి, నా రెగ్యులర్గా
మిమ్మల్ని ఏమి ఎవరిని చంపరు సార్, నేను అడుగుతానండి, మిమ్మల్ని ఎవరు ఏం చంపేది లేదు, అర్థమైందా? మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఏమేమి ఎవరప్ప సొమ్ము కాదు ఇది, ప్రభుత్వం మీకు కేటాయించిన ప్రకారం వస్తుందా లేదా? ఒకరోజు చికెన్ ఇస్తా ఉన్నారండి, ఎందుకు ఇస్తారు ఒకరోజు చికెన్, 2 రోజులు ఎందుకు ఇవ్వరు?
అది లాస్ట్ టైం కొద్దిగా మాడిఫై చేశారు సార్ మెనూ.
కలెక్టర్ గారు అప్రూవల్తో మళ్ళీ క్యాన్సిల్ చేశారు.
ఇది ఉందా అండి పేపరు?
అది మళ్ళీ క్యాన్సిల్ చేశారు సార్.
షోమి.
మళ్ళీ రేట్స్ పెరిగినందువలన కొద్దిగా
మరి క్యాన్సిల్ చేసినారు, అయిపోయింది కదా. అయిపోయిందండి. 250 చికెన్ ఇది ఇప్పుడు 160 170 ఉంది.
స్లైట్ మాడిఫికేషన్ చేశారు.
అట్లీస్ట్ 50-60 గ్రామ్స్ అన్న పెట్టండి, కొంచెం శారు అన్న పోయండి, తింటారు కదా.
ఓకే
ఎస్సీ పిల్లలండి, ఏం వాళ్ళని మనల్ని నమ్ముకొని వచ్చినారు, as a treat a father అండి. ఏమి అంత దారుణం మీరు, మీ ఇష్టం వచ్చినట్టు రోజు సాంబార్ అన్నము పప్పు అన్నం ఇదేనా? ఇవన్నీ ఎందుకు పని లేకుండా ఉండేది? ఇప్పుడు అంటిస్తా ఉన్నాడు ఆయన బోర్డు. మీరు వచ్చి ఏ రోజున బోర్డు చూసారా సార్?
ఉంది సార్ మెనూ చార్ట్ లేదా మామూలుగా?
ఇప్పుడు ఆయన అంటిస్తా ఉన్నాడండి మా కళ్ళ ముందు.
అంటే పాతది పెట్టాడు సార్. ఇప్పుడు పాతది పెట్టాడు సార్, ముందు కొత్తది మార్చి మార్చిన మెనూ ఉంది సార్ ఇంతవరకు నేను వచ్చినప్పుడు.
మీరు చూడొచ్చు కదా సార్. యాజ్ ఏ ఏఎస్డబ్ల్యూ నేను ఆయన క్వశ్చన్ చేస్తానంటే మీరు ఏమన్నా ఉన్నారేంటి సార్? నాకు తెలుసు మీరు ఏఎస్డబ్ల్యూ ఉన్నారనే విషయం.
లేదు సార్, పక్క బయట ఉండమన్నారంటే బయట ఉన్నాను
ఆడండి పిల్లల దగ్గర, ఇక్కడ ఎందుకు ఉంటారు బయట చెప్పండి.
ఇక్కడే ఉన్నాను సార్, పక్కన ఉన్నాను.
చూడండి మీరు ఎగ్ ఎవ్రీడే ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. కర్డ్ ఇస్తా ఉన్నారా?
ఎన్ని ఇస్తున్నారు ఎగ్ ఎన్ని సార్?
ఇవ్వడం లేదు, ఇవ్వడం లేదు. నేను చెప్పింది నువ్వు చెప్పేది అంతా వద్దు, అయిపోయింది అడిగా నీ కథ అంతా అర్థమవుతుందండి. మీరు ఇట్లా ఈ విధంగా గోంగూర చట్నీ ఏ రోజున వాళ్ళ మొఖాలకు చూపించినారా? గోంగూర చట్నీ ఎట్టుంటుందో కూడా చూపించడం లేదు మీరు. ఆలూ కర్రీ ఉంది, పూరి ఉంది. పూరి ఏ రోజన్నా నెలకు ఒక్క రోజన్నా. మనకు పిల్లలు ఉన్నారండి.
ఎగ్స్ ఎన్ని రోజులు ఇస్తున్నారు మామూలుగా?
2 సార్లు నేను చెప్తా ఎన్నిసార్లు ఇచ్చేది.
3 times. 3 times.
ఎన్నిసార్లు ఉంది మీకు మెనూలో అండి? 6 రోజులు ఉంది ఎగ్గు, ఒక సండే తప్ప. ఫ్రూట్ ఇస్తున్నారండి ఎవ్రీడే.
ఫ్రూట్ ఇస్తున్నాం సార్. అడగండి సార్.
పిల్లలు చెప్పేటి అన్నీ చెప్పినారు స్వామి, ఏమి నువ్వు బాగుంది అని చెప్పేది కాదండి. వార్డెన్ గారు పొరపాటు చేస్తా ఉన్నారు. ఇద్దరి షోకాజ్ నోటీసులు ఇప్పిస్తా, రిప్లై ఇవ్వండి. ఇదే నాకు రిపీట్ అయింది అనుకోండి, ఈసారి వస్తే మీరు ఇంటికే చెప్తా ఉన్నా.
కానివ్వండి, నేను రెగ్యులర్గా ప్రతిరోజు
లేదండి మెనూ ఫాలో కావాలి మీరు. ఉందా మీ దగ్గర? అది ఓల్డ్ మెనూనా కొత్త మెనూనా? పాతదే. కొత్త మెనూ ఉందా మీ దగ్గర అసలు? మరి ఏంది సార్ మరి మెనూ బోర్డు ఎక్కడండి?
మన డిపార్ట్మెంట్ మెనూ బోర్డు ఉన్నారు సార్. అది ఇప్పుడు కాదు, అది కాదు,
కాదండి అది పాతది. అది తెలుసులేండి నాకు, 1600 రూపాయలు పెంచుతా ఉన్నా, అది కాదు నేను.
ఇది 2018లో మళ్ళీ ఇప్పుడు పెట్టాడు సార్.
ఈ మెనూ ఎక్కడుంది అంటున్నా మీ దగ్గర. ఈ మెనూ ఏమైంది బాబు? మీకు ఒకటే చెప్తాను నా స్టూడెంట్స్, మీరు కేర్ఫుల్గా వినండి. మీకు ఫోటో తీపిచ్చినా కదా మీతో, ఈ మెనూ మీ దగ్గర ఉంది కదా. ఈ మెనూ ప్రకారం రాలేదంటే మటుకు మీరు చక్కగా పోయి మీరు డైరెక్ట్గా జేసీ గారికో కలెక్టర్ గారికో కంప్లైంట్ చేయండి పోయి.
నేను ఎవ్రీడే వస్తాను లేదు, రేపటి నుండి ఎవ్రీడే వచ్చి మానిటర్
లేదు సార్, ఇది సిస్టమ్ కాదు సార్, ఇది భారీగా ముడుపులు ముడతా ఉన్నాయి పైదాకా. దీన్ని బట్టి మాకు అర్థమవుతా ఉంది. మోటార్ కాదు, రేపు మన్నాడు ఆడ మీటింగ్ ఉంది కలెక్టర్ కాడ, మీరిద్దరు రండి.
ప్రతిరోజు వస్తాం సార్.